ఇది మనకి మెయిన్ వార్త ఇవాళ. కేటీఆర్కు ఊరట వద్దు, ఫార్ములా ఈ కేసులో ఏసీబీ కౌంటర్ దాఖలు, not to arrest ఎత్తివేయాలని ఏసీబీ మరో పిటిషన్. కేటీఆర్ నెల ముప్పై ఒకటి వరకు అరెస్ట్ చేయవద్దన్న హైకోర్టు, కేటీఆర్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై విచారణ. కానీ పాపం చాలా రోజుల నుంచి మనోడి కోరిక తీరట్లేదబ్బా. నన్ను అరెస్ట్ చేయండో, నన్ను అరెస్ట్ చేయండో, దయచేసి నన్ను అరెస్ట్ చేయండి ప్లీజ్ అని ఏదో విధంగా అరెస్ట్ చేయమని ఈయన మొత్తుకుంటున్నా పాపం కోర్టు సహకరించట్లే ఆయనకి. అరెస్ట్ చేయొద్దు, అరెస్ట్ చేయొద్దు అని ఉత్తర్వులు ఇస్తున్నాయి కానీ ఒక్కసారి కూడా పాపం అరెస్ట్ చేయమని కేటీఆర్కి అనుకూలంగా రావట్లే. అరెస్ట్ చేస్తే ఆయన కావాలి పాపం ఆయనకి యోగా చేయాలని ఉందంట, బయట యోగా చేయడానికి టైం ఉండట్లేదంట. అరెస్ట్ చేసి జైల్లో వేస్తే యోగా చేస్తారంట అక్కడ. పాపం కేటీఆర్ బాధను అర్థం చేసుకోండి, ఆయన అరెస్ట్ చేయమని ఆర్డర్స్ ఇవ్వండి. అయితే కేటీఆర్ గారు నాకు డౌట్ ఇక్కడ, మీరు అరెస్ట్ చేయొద్దు అరెస్ట్ చేయొద్దు అని చెప్పి కేసు మీరు ఎందుకు కోర్టులకు వెళ్తున్నారు? మీరే కదా అరెస్ట్ చేస్తే చేసుకోండి, దమ్ముంటే అరెస్ట్ చేసుకోండి, నన్ను అరెస్ట్ చేస్తే నేను సీఎం అయిపోతాను, పిఎం అయిపోతాను, ఫేమస్ అయిపోతాను, లేకపోతే నన్ను అరెస్ట్ చేస్తే జైలుకి వెళ్ళి కూర్చొని లోపల యోగా చేసుకుంటాను, చక్కగా బాడీ బిల్డ్ చేసుకుంటాను, జిమ్ చేస్తా అని చెప్పి చెప్పారు కదా మరి మీరు కేటీఆర్ గారు. మరి ఎందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తానంగానే కోర్టులకు వెళ్ళి క్వాష్ పిటిషన్లు వేసుకోవటం, నన్ను అరెస్ట్ చేయొద్దని చెప్పి ఈ పిటిషన్లు అన్నీ వేసుకోవటం దేనికి? మీకు మీకు అరెస్ట్ అవ్వాలని కోరికగా ఉంది, అరెస్ట్ అయితే ఏదో ముఖ్యమంత్రి అవుతారని ఎవరో చెప్పారంట, సో అరెస్ట్ అవ్వాలి అరెస్ట్ అవ్వాలని ఉత్సాహపడుతున్నారు. మీరే చెప్పారు అరెస్ట్ చేయండి, చక్కగా ఒక నెల రోజులు జైల్లో కూర్చొని హ్యాపీగా యోగా చేసి వస్తా అని చెప్పారు. మరి ఎందుకు మిమ్మల్ని అరెస్ట్ చేయమని చెప్పి అరెస్ట్ చేద్దామని మీ మీద ఏదన్నా కేసు ఫైల్ అయ్యి అవ్వగానే వెంటనే క్వాష్ పిటిషన్లు వేసుకోవటం, not to arrest cross F I R cross చేయమని పిటిషన్లను వేసుకోవటం దేనికి మరి? అరెస్ట్ చేస్తే చక్కగా మీరు లోపల కూర్చొని యోగా చేయొచ్చు కదా, జిమ్ చేసి రావచ్చు కదా. మరి మీరు కేటీఆర్ గారు ఎందుకు మీరు ప్రతిసారి క్వాష్ చేసుకుంటున్నారు? ఎందుకు అంత ఉత్సాహంగా ఉంటే, అంత అరెస్ట్ అవ్వాలని కోరుకుంటే అరెస్ట్ అయిపోవచ్చు కదా మీరు స్వచ్ఛందంగా అప్రూవర్గా మారి. అవునయ్యా నేను పలానా తప్పులు చేశాను, యాభై ఐదు కోట్లు తీసుకున్న మాట వాస్తవమే, దాని వెనక యాభై ఐదు కోట్లు నేను తీసుకుంది ఎందుకంటే దాని వెనక ఆరు వందల కోట్లు రాబోతున్నాయి కాబట్టి ఇప్పుడు యాభై ఐదు కోట్లు తీసుకున్నాను. అమయ్ కుమార్తో కలిసి, అరవింద్ కుమార్తో కలిసి బోల్డన్ని స్కాములు చేశాను నేను, ధరణిలో కొన్ని వేల కోట్ల భూములు నొక్కేశాను, కొన్ని వందల కోట్ల జీవితాలు నాశనం చేశాను, ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళ జీవితాలు నాశనం చేశాను నేను. ఫోన్ ట్యాపింగ్లు పెట్టుకొని ప్రతి ఇంట్లో తొంగి తొంగి చూశాను, వాళ్ళ బెడ్రూముల్లో వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో కూడా నేను చూశాను. లగచర్ల కేసుగా సారీ మన ఈ జన్వాడ ఫామ్ హౌస్ కేసు కానీ ఇట్లాంటి చాలా కేసులు ఉన్నాయి నా మీద. నేను అప్రూవర్గా మారిపోతుంది, అరెస్ట్ చేయండి అని చెప్పి స్వచ్ఛందంగా రావచ్చు కదా కేటీఆర్, నువ్వు యోగా చేసుకోవచ్చు కదా జైల్లో కూర్చొని. నువ్వు చెప్పిన మాటే కదా యోగా చేసుకుంటానని, చక్కగా జైల్లో కూర్చొని హ్యాపీగా యోగా చేసుకోవచ్చు కదా. ఎందుకు ఏదైనా కేసు ఫైల్ అవగానే, ఏదైనా ఎఫ్ఐఆర్ ఫైల్ అవగానే నన్ను అరెస్ట్ చేయొద్దురా బాబోయ్, నన్ను అరెస్ట్ చేయొద్దని ఎందుకు క్వాష్ చేసుకుంటున్నారు మీరు?
అరెస్ట్ చేయమని కోరుకునేది మీరే, అరెస్ట్ కావాలని కోరుకునేది మీరే, మళ్ళీ అరెస్ట్ చేయొద్దని క్వాష్లు చేసుకోవటం ఎందుకు? నా ఎఫ్ఐఆర్ క్రాస్ చేయమని not to arrest అని చెప్పి కోర్టు తిరగడం దేనికి? అరెస్ట్ కావాలని మీకు మనస్ఫూర్తిగా ఉంది, లేకపోతే ఎవరైనా చెప్పారా ఈ మధ్యకాలంలో? మొన్న పాపం రేవంత్ రెడ్డి చెప్పాడుగా మీకు, అరే ఒకవేళ అరెస్ట్ అయిన లిస్టులో సీఎం పదవి రావాలంటే ఆ లిస్టులో ఫస్ట్ కవితమ్మ ఉంది కదా ఎక్కువ రోజులు, మరి ఒకవేళ మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఇప్పుడు ఈ కేసులో మిమ్మల్ని చెర్లపల్లిలోనో చంచలగూడలోనో ఉంచుతారు మిమ్మల్ని మహా అయితే. పాపం కవితమ్మని అరెస్ట్ చేసి అక్కడెక్కడో ఉంచారు కదా ఢిల్లీలో, మరి మీకన్నా సీనియర్ కదా ఆమె, మీకన్నా ముందు అరెస్ట్ అయ్యింది, పైగా ఢిల్లీలో ఉండించింది, దాదాపు దేశం మొత్తం కొంచెం ఫేమస్ అయిందామా, ఎందుకంటే దేశం మొత్తం తెలిసిన కేసు కాబట్టి అది. సో పైగా మహిళ. సో ఏ కోటాలో చూసుకున్నా కేటీఆర్ నీకు మంత్రి ముఖ్యమంత్రి అవ్వాయా బాబు, నువ్వు నువ్వు ముఖ్యమంత్రి అయ్యే ఛాన్సే లేదు నీకు. ముఖ్యమంత్రి పోస్టులో కవిత రెడీగా ఉంది. అసలు మీ పార్టీ అధికారంలోకి రాదనుకోండి, మీ పార్టీ అధికారంలో రావడం ఒక కలగానే భావించవచ్చు. సరే, నువ్వు అనుకున్నట్టు ఏదైనా అద్భుతం జరిగిపోయి ఒకవేళ మీ పార్టీ అధికారంలోకి వచ్చినా ఈ జైలుకి వెళ్ళి అరెస్ట్ అయ్యి వచ్చిన బ్యాచ్లో ఫస్ట్ దాంట్లో మీ కవిత ఉన్నారు. మరి ఈలోపు నీకన్నా ముందు హరీష్ని అరెస్ట్ చేయొచ్చు, కేటీఆర్ కేసీఆర్ని అరెస్ట్ చేయొచ్చు, చాలామంది ఉన్నారు లిస్టులో. నీ లిస్టు నీ నెంబర్ ఫోర్ ఉందనుకుంటా కేటీఆర్. మరి ఒకవేళ అరెస్ట్ చేసినా నువ్వు అనుకుంటున్న మీ పార్టీ ఏదో నెక్స్ట్ అందరూ చెప్తున్నారు కదా బీఆర్ఎస్ వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తే మా పార్టీకి నూట ముప్పై రెండు వందలు రెండు వందలు మూడు వందల సీట్లు దాకా వస్తాయని చెప్తున్నారు కదా మీరు. అదేంది నూట పంతొమ్మిదికి అన్ని సీట్లు ఎట్లా వస్తాయి? వాళ్ళకి వస్తాయండి బాబు, వాళ్ళకి మీకు తెలవట్లా. మనకుంది నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలే, కానీ ఇప్పటికి ఇప్పుడు ఎలక్షన్స్ కనుక వస్తే బీఆర్ఎస్కి ఐదు వందల ముప్పై నాలుగు సీట్లు వస్తాయి. తెలుసా మీకు ఆ విషయం? పార్లమెంట్లో ఉన్న సీట్లు ఐదు వందల ముప్పై నాలుగే కదా, అన్ని సీట్లు రాగల కెపాసిటీ ఉంది బీఆర్ఎస్కి, మీకు తెలియట్లా. ప్రభుత్వ వ్యతిరేకత విపరీతంగా అయిపోయింది, జనం అందరు రేవంత్ రెడ్డిని తిట్టుకుంటున్నారు, రేవంత్ రెడ్డిని నానా బూతులు తిడుతున్నారు జనం అంతా. ఇప్పుడు ఉన్న పళంగా కేసీఆర్ కేటీఆర్ వచ్చేసి ఎలక్షన్ కమిషన్ ఇన్వాల్వ్ అయ్యి అరే ఇక్కడ పాలన బాలేదురా బాబు అని చెప్పి ఇక్కడ ప్రభుత్వాన్ని రద్దు చేసేసి ఉన్న పళంగా ఎలక్షన్ పెట్టేస్తే మీకు బీఆర్ఎస్ వాళ్ళకి ఐదు వందల ముప్పై నాలుగు సీట్లు వస్తాయి. అదేగా మీ ఆశ. ఉండాలి, ఆశ ఉండాలి, కరెక్టే, కాదంటారు, మరి అత్యాశ ఉండకూడదు. ఎందుకంటే మీ పార్టీకి మొన్న పార్లమెంట్లో వచ్చిన సీట్ల సంఖ్య మీకు తెలుసు, మీ పార్టీ లీడర్లు కేడర్ మొత్తం జారిపోతున్న విషయం మీకు తెలుసు. పోనీ గత పదేళ్లలో మీరు నిరగదీసి పొడిచారా ఆ అభివృద్ధి చూసి మీకు ఓటేస్తానికి? అది ఏమీ లేదు. మరి ఏ విధంగా మీకు మళ్ళీ అధికారం వస్తుంది అనుకుంటాడు కేటీఆర్? నాకైతే అర్థం కావట్లేదు ఇక్కడ. ఇదిగో ఇప్పుడు ఈ కేసులో ఫార్ములా ఫార్ములా ఈ కార్ రేసింగ్ స్కీమ్లో మాజీ మంత్రి B R S working president K T R quash petition విచారణ హైకోర్టులో వాయిదా పడింది. కేటీఆర్ను ఈ నెల ముప్పై ఒకటి వరకు అరెస్ట్ చేయవద్దంటూ హైకోర్టు ఆదేశించింది. విచారణను డిసెంబర్ ముప్పై ఒకటికి వాయిదా వేసింది.
ఫార్ములా ఈ రేస్ కేసుకు సంబంధించి ఇప్పటికే హైకోర్టు డిసెంబర్ ముప్పై వరకు కేటీఆర్కు not to arrest ఇచ్చిన విషయం తెలిసిందే. కేటీఆర్పై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని, అరెస్ట్ చేయొద్దని గత విచారణలో హైకోర్టు ఆదేశించింది. ఈరోజు అంటే శుక్రవారం నిన్న ఫార్ములా ఈ రేస్ కేసు విచారణకు రాగా ఏసీబీ అధికారులు కౌంటర్ దాఖలు చేశారు. అలాగే ఏసీబీ మరో పిటిషన్ కూడా దాఖలు చేసింది. కేటీఆర్ not to arrest ఆదేశం ఎత్తివేసేయాలని పిటిషన్ దాఖలు చేశారు. అనంతరం ఏసీబీ వేసిన పిటిషన్పై కౌంటర్ దాఖలు చేయాలని కేటీఆర్ తరపు న్యాయవాది హైకోర్టును ఆదేశించింది. ఫార్ములా ఈ రేస్ వ్యవహారానికి సంబంధించి సుదీర్ఘంగా వాదనలు వినిపించిన తర్వాత కేటీఆర్కు హైకోర్టు స్వల్ప ఊరటనిచ్చింది. అయితే దాన్ని కూడా ఎత్తివేయాలని, పూర్తి స్థాయిలో విచారణ జరపాలని ఏసీబీ పిటిషన్లో పేర్కొంది. ఈ సమయంలో కేటీఆర్కు బెయిల్ మంజూరు చేసినా, రిలీఫ్ ఇచ్చినా, not to arrest ఇచ్చినా విచారణ ఇబ్బందికర వాతావరణం ఉంటుందని ఏసీబీ వెల్లడించింది. Not to అరెస్ట్ను ఎత్తివేయాలని ఏసీబీ మరో పిటిషన్ వేసింది. ఆ పిటిషన్ సంబంధించి ప్రతివాదిగా కేటీఆర్ చేర్చారు. దీంతో కేటీఆర్ కౌంటర్ దాఖలు చేయాల్సి ఉంటుంది. డిసెంబర్ ముప్పై ఒకటిన ఫార్ములా ఈ కార్ రేస్పై ప్రభుత్వం వేసిన పిటిషన్పై వాదనలు కొనసాగుతాయి. అలాగే not to అరెస్ట్పై కేటీఆర్ కౌంటర్ దాఖలు చేసిన తర్వాత వాదనలు జరగనున్నాయి. ఈ రెండు అంశాలపై డిసెంబర్ ముప్పై ఒకటిన ఇరు వర్గాల వాదనలు విన్న తర్వాత హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. సో డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు అంటే ఈ సంవత్సరం చివరిలో, మరి ఆ రోజు కేటీఆర్ కల నెరవేరుతుందా? ఎప్పటి నుంచో కేటీఆర్ కోరుకుంటున్నట్టు ఆయనకి అరెస్ట్ చేయమని కోర్టు ఏమైనా ఆదేశాలు ఇస్తుందో చూడాలి. మరి ప్రస్తుతానికైతే డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కేటీఆర్ని అరెస్ట్ చేసేది లేదు. పాపం కేటీఆర్ కోరిక నెరవేరే పరిస్థితి కనపడుతుంది మనకి.